Pallakilo Pellikuturu serial మాకు పెళ్లి సీన్స్ జరుగుతున్నాయి. ఛాన్స్ దొరికితే చాలు మంచిగా రెడీ అయిపోతాం.
మాకు తెలుసులేరా.
అక్కడ రీల్స్ జరుగుతుంటే ఇక్కడేమో ఏ రీల్ చేయాలి అని ఇంకా రీల్స్ వెతుకుంటున్నారు ఇద్దరు. ఏ మా అదితి ఇప్పుడు తెలుగు నేర్చుకుంది తెలుసా, తెలుగులో మాట్లాడుతుంది. మాట్లాడు అదితి తెలుగు.
ఎలా ఉన్నారు?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
They paid no, why are you not talking?
ఉరికే ఉరికే మనసే ఉరికే దొరికే.
మీరు అప్పట్లో Nirupam గారితో ఎలా దిగేవారు?
Oh my God! జిగ జిగల్ జిగల్ అని పెళ్లికి చాలా రోజుల ప్రిపరేషన్స్ కనిపిస్తుంది కదా.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
Back to our channel Manjula Nirupam. Already మీ అందరికీ చెప్పాను, Pallakilo Pellikuturu serial మాకు పెళ్లి సీన్స్ జరుగుతున్నాయి. సో ఆ హడావుడి మామూలుగా లేదు, చాలా గ్రాండ్గా జరుగుతుంది. అండ్ మేము ఎస్పెషల్లీ Pallakilo Pellikuturu అనగానే మా ఫ్యామిలీ లాగా ఎక్కువగా చాలా బాండింగ్గా ఉన్నాము. అంతేకాకుండా ఇది మా ప్రొడక్షన్ కాబట్టి ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ అని నేను చెప్పను, because అన్ని సీరియల్ ఒకటే నాకు. ఇక్కడ కూడా నేను అలానే రెడీ అవుతాను. ఏదైనా సీరియల్ అవ్వనివ్వండి, కొంచెం మంచిగా ఉండాలి అని అందరూ రెడీ అవుతాం కదా. ఎస్పెషల్లీ మా ఆడవాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు, ఛాన్స్ దొరికితే చాలు మంచిగా రెడీ అయిపోతాం.
మాకు తెలుసులేరా.
ఆల్రెడీ మీరందరూ పెళ్లి సీన్కి నేను ఎలా రెడీ అయ్యాను అని చూశారు. అది పెళ్లి సీన్కి అనమాట. ఇప్పుడు పెళ్ళికి బిఫోర్ సీన్ జరుగుతుంది. ఏంటంటే పెళ్లి కొడుకు చేయడం, పెళ్లి కూతురు చేయడం, ఈ సీన్ జరుగుతుంది అనమాట. ఈ తర్వాత పెళ్లి సీక్వెన్స్ స్టార్ట్ అవుతుంది. హెయిర్ స్టైల్ అయితే నేను మార్చలేదు, because serial అంటే ఇంతమంది ఎస్పెషల్లీ పెళ్లి సీక్వెన్స్ చాలా హడావిడిగా ఉంటుంది, టైం చాలా తక్కువ ఉంటుంది. అందుకని మళ్ళీ మళ్ళీ చేంజింగ్ అంటే చాలా టైం పడుతుందని చెప్పి అదే హెయిర్ స్టైల్ ఉంచేసుకున్నాను. ఎలాగో ఇందులో ఎక్కువ సీన్స్ రాదు, ఒక టూ సీన్స్ అలా రావచ్చు అంతే. అది ఈసారి పెళ్ళి వచ్చేసి మంటపంలో జరగట్లేదు, మీరందరూ చూస్తుంటే మీకే తెలుసు. Because సీరియల్లో మేమంతా పల్లెటూరుకి వచ్చాము, పల్లెటూరులో పెళ్లి చేయాలి అని అక్కడ జరుగుతుంది. ఇంటి మధ్యలో పందిర్లాగా వేసి మొత్తం డెకరేట్ చేశారనమాట. మీ అందరికీ కూడా చూపిస్తాను, తర్వాత ఒక రౌండ్ వేసుకోవచ్చు మీరు, ఎక్కడెక్కడ ఎలా ఎలా డెకరేట్ చేశారు ఏంటి అని.
సో పెళ్లి జరుగుతుంది కదా, అందుకని ఈ ఛానల్ నుంచి కూడా ఫొటోస్ కోసం వచ్చారు. మధ్య మధ్యలో ఫోటోషూట్స్ జరుగుతున్నాయి, అలానే షార్ట్ గ్యాప్లో రీల్స్ కూడా జరుగుతుంది పక్కన. ఇప్పుడు తను చేస్తుంది, తర్వాత మేము చేసుకుంటాం. ఏం చేయాలి ఏం చేయాలి అని అన్నీ ఆల్రెడీ సర్చ్ చేసి పెట్టేసుకున్నాం అనమాట.
Okay okay sir okay sir.
So మంచిగా రెడీ అయినప్పుడు రీల్స్ చేయకపోతే ఎలా? రీల్స్ చేయాల్సిందే, ఫోటో దిగాల్సిందే, అప్లోడ్ చేయాల్సిందే, అంతే కదా. మీలో ఎంతమంది నాలాగా మంచిగా రెడీ అయినప్పుడు రీల్స్లో డాన్స్ చేసి లేదా what ever నాలాగా వాకింగ్ చేసి రీల్స్ చేసుకొని ఫోటో దిగి ఇన్స్టాలో అప్లోడ్ చేయాలి, మళ్ళీ దానికి ఎన్ని లైక్స్ వచ్చింది అవన్నీ చూడాలి, ఇవన్నీ ఈ తపత్రయాలన్నీ మీరు కూడా పడుతున్నారా? నాకు కమెంట్స్లో చెప్పండి. అక్కడ ఒక సెక్షన్ అయింది కదా, ఇప్పుడు ఇక్కడ ఇంకో సెక్షన్ జరుగుతుంది, ఫోటో షూట్ విత్ క్రియేటివిటీ అనమాట. చూడండి తన అసిస్టెంట్. ఓ ఫోటో షూట్ కాదు, రీల్స్. ఓ వా. <laughs> సో అక్కడ రీల్స్ జరుగుతుంటే ఇక్కడేమో ఏ రీల్ చేయాలి అని ఇంకా రీల్స్ వెతుకుంటున్నారు ఇద్దరు. అంతేనా? మీరిద్దరు వెతుకుంటున్నారా రీల్స్?
రీల్స్ ముందు వెతుక్కుంటే ఆ టైంకి అంతా వస్తాయి కాబట్టి వాళ్ళు మనకి గ్యాప్ ఇచ్చినప్పుడు తీసి పెట్టేసుకోవాలన్నమాట.
ఈ గెటప్కి మంచిగా రెడీ అయ్యాను కదా, అందంగా రెడీ అవ్వాలి, మంచిగా రీల్ తీయాలని.
మీ అంత స్పీడ్ కాదు కదా మంజు.
అబ్బో బాబాయ్, నేను ఇంకా చేయలేదు, చేయాలి.
మరి ముందు అన్ని రెడీ చేసి పెట్టుకున్నాక అప్పుడు యాక్షన్
నాకు కూడా వెతికి పెట్టండి.
సాంగ్స్ అన్ని
అన్నప్పుడు తీసి పెట్టుకోవాలి.
నాకు కూడా వెతికి పెట్టండి ప్లీజ్.
పెడుతున్నాం, అన్ని పెడుతున్నాం.
వెతుకున్నట్టుగా సగం టైం పట్టేస్తుంది.
అదే
ఏ మా అదితి ఇప్పుడు తెలుగు నేర్చుకుంది తెలుసా, తెలుగులో మాట్లాడుతుంది. మాట్లాడు అదితి తెలుగులో.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
చూసారా, బాగున్నారా?
నమస్కారం అందరికి.
అయిపోయిందా అంటుంది.
మీ తమ్ముడు వచ్చాడు, ఏంటి విశేషాలు? మీ తమ్ముడు వచ్చాడు కదా సెట్, ఎలా ఫీల్ అవుతున్నారు?
బోరింగ్.
బోరింగా?
అవును,
మీ తమ్ముడు
ఏ తమ్ముడు వచ్చాడా?
నీకెలా ఉంది? I mean నీ ఫీలింగ్ ఎలా ఉంది నీ తమ్ముడు వచ్చినందుకు?
సేమ్ లాగా, ఏం ఫీలింగ్ లేదు నాకు.
ఏం ఫీలింగ్ లేదు. They paid no, why are you not talking?
First you show me no payment, give me the payment, then I talk.
Payment performance తర్వాత ఇస్తారు.
A chocolate తర్వాత వస్తుంది అదితి.
Okay.
Chocolate అనగానే తిరిగిపోయింది.
Okay, ask ask questions. Now I'm, I'm free.
అయిపోయిందా లిప్స్టిక్?
ఫస్ట్ ఫొటోస్ దిగుదాం,
See?
Photos దిగుదాం పాపం. Yeah, nice.
తర్వాత నా డ్రెస్ change ఉంది.
Now
Actually, I want your shade. It's it's very dark in, in
this one you want.
ఇది ఎలా తయారు చేసామంటే, ఇది యాక్చువల్లీ వర్షం పడినప్పుడు ఫ్రెష్గా మంటిలో వర్షం పడుతుంది కదా, అప్పుడు అది క్రీమీగా తయారవుతుంది. ఆ మట్టిని తీసుకొని ఎక్కువ వేడి చేసి దాని తర్వాత ఫిల్టర్ చేసి దాని తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి దాని తర్వాత అలాగా షేప్ వచ్చేలాగా చేసి then installed into the old lipstick case అలా తయారు చేశాను.
ఓకే, అర్థమైంది.
సో ఇది పెద్దవాళ్ళ పర్యవేక్షణలో జరగలేదు, మాకు సంబంధం లేదు.
how uh, minute video it was uh, that you saw on YouTube? How to prepare a lipstick at home.
Photo దిగుదా.
సరే వెళ్ళిపో, ఫోటో అంట దిగు, నీకోసం వెయిటింగ్. పోజెస్ అప్పుడు అప్పట్లో ఫోటోగ్రాఫర్ చెప్పాడు.
మీరు అప్పట్లో లైక్ మీరు అప్పట్లో Nirupam గారితో ఎలా దిగేవారు?
Oh my God!
ఏయ్ రా
అప్పుడు ఫోటోగ్రాఫర్ చెప్పాడు పోజెస్ అని.
ఓకే రా, ఏదో ఫోటో.
ఉరికే ఉరికే మనసే ఉరికే దొరికే.
సో ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది, పెళ్లి ఫోటోషూట్. శ్రవణ్ ఏం చేస్తున్నావు నువ్వు?
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది, మహారాణిలా.
సో మన సీరియల్ పేరు Pallakilo Pellikuturu, మీ అందరికీ తెలుసు కదా. సో తన పెళ్లి సీన్ జరుగుతుంటే ఆ పల్లకి ఉండాల్సిందే అని చెప్పి ఈ పల్లకిని పెట్టాము. కాకపోతే నేను కూడా మన వ్లాగ్ కోసం దీంట్లో కూర్చుని ఫోటో దిగి, అట్లీస్ట్ నా పెళ్ళికి నేను కూర్చోలేదు, నా పెళ్ళికి ఇలా రాలేదు. అందరికీ ఆనువాయితీ ఉండదు కదా. I think ఆనువాయితీ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది తెప్పించుకుంటారు, అందులో రావడం ఉంటుంది ఇంతకు ముందు. కానీ ఇప్పుడు ఇదొక ట్రెండ్ అయిపోయింది.
థీమ్ వైజ్గా పెళ్లి చేస్తున్నారు. సో ఇలా పల్లకిలో తెప్పించడం అనేది ఇప్పుడు ఆనవాయితీ, అవసరం లేదు. బట్ స్టిల్ నా ఆశ ఇలా నెరవేరింది. ఎలా ఉంది, బాగుందా చెప్పండి. మా two pillars of our serial అనమాట. యా, శశాంక్ గారు మన ఛానల్ ఈపీ అండ్ కాంత్ గారు మీ అందరికీ తెలుసు. మీరు న్యాచురల్ గానే బాగున్నారు. నేను ఎలా రెడీ అయ్యానో చూసారు కదా. ఇప్పుడు మా అన్నయ్యలు, మా వదినలు అండ్ మా ఫ్యామిలీ అందరూ ఎలా రెడీ అయ్యారో చూపిస్తాను. Hi Sushma.
Hi
hi.
Hello hello, welcome to Pallakilo Pellikuturu.
చూడండి చూడండి, అందరినీ ఒక లుక్ వేసుకోండి. అందరూ ఎలా జిగ జిగల్ జిగల్ అని పెళ్లికి చాలా రోజుల ప్రిపరేషన్స్ కనిపిస్తుంది కదా.
జిగేల్ రాణి.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
ఒరే అన్నయ్య ఇక్కడ రా అన్నయ్య. యా, మా అన్నయ్య ఎరికురి పిలిపించుకుంటున్నారు. చిన్నన్న కదా,
చిన్న నాన్న,
రాజన్నయ్య అంటున్నా.
రాజన్నయ్య అంటున్నారా?
ఏంటి నువ్వు, నీ గోలేంటి మధ్యలో?
డాడీ.
ఈ గెటప్ నేను ఎక్కడో చూసా.
బాగుంది కదా?
సెంటర్ ఫ్రెష్ యాడ్ లో హోటల్లో ఇడ్లీ వడ పొంగల్ పూరి.
యా ప్లీజ్ మా అన్నయ్యని చూడండి ఇక్కడ. మా అన్నయ్య పెళ్ళి అండ్ మా రెండో వదిన పెళ్లి కూతురు నాన్నగారు, ఆడపిల్ల నాన్నగారు సైలెంట్ గా కూర్చొని ఉన్నారు. ప్లీజ్ రండి, మా ఫ్యామిలీ జాయిన్ అవ్వండి. రండి విజయ్ గారు.
మీ అందరికి ఇష్టమైన శశిరేఖ మరియు అభిమన్యు పెళ్ళి, అది మన మాయాబజార్ సినిమాలో చూసాం. ఇప్పుడు పల్లకిలో పెళ్లి కూతురులో మళ్ళీ చూస్తున్నారు. శశిరేఖ పరిణయం జరగబోతుంది.
అంగరంగ వైభవంగా,
అంగరంగ వైభవంగా అందరి మధ్యలో వినూత్నంగా బ్రహ్మాండమైన పెళ్లి జరగబోతుంది. మీరందరూ కూడా ఎపిసోడ్ చూడండి, ఆనందించండి. అభికి తొందరలోనే పెళ్లి జరగాలని, అభి అంటే మా వాడి శ్రవణ్కి తొందరలోనే పెళ్లి జరగాలని, నిజ జీవితంలో కూడా పెళ్లి జరగాలని.
యాక్చువల్లీ ఏం తెలుసా, నిన్న ఛానల్లో ఏదో జరిగిందంట. ఒక
ఏం జరిగింది శ్రవణ్?
చెప్పాలి చెప్పాలి, ఏం కాదు, ఏం కాదు
అంట.
మాకు తెలియకుండా ఈ మధ్యన అయితే చాలా చేస్తున్నారు.
కాదు, అది చూడాలంటే ఏం చూడాలి ప్రోగ్రామ్?
స్టార్ మా.
స్టార్ మా తెలుసు. ఆ ప్రోగ్రామ్ పేరేంటి?
పరివారం. ఆదివారం పరివారం.
ఆదివారం పరివారం చూడండి, ఆ సస్పెన్స్ ఏందో మీకు తెలుస్తుంది.
సుష్మా, కరెక్ట్ షోకి నేను వెళ్ళాను ఫస్ట్ టైం.
అక్కడ ఒకరిని సెట్
సరే సరే సరే,
దొరికావు.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
నిన్న అన్నావుగా.
శాంతి గారు అక్కడ ఒకరిని సెట్ చేసుకున్నాడు మా వాడు ఆ గేమ్ షోలో.
అవునా?
వర్సెస్ బ్యాచిలర్స్ అంట టీమ్ కరెక్ట్ గా బ్రహ్మాండంగా సెట్ అయింది.
ఏంటి శశి రాలేదంటే కాదు వినండి, శశి రాలేదంటే ఇక్కడ శశి అక్కడ శశినా అంట. చూసారా?
ఏ అలా నిజాలు బయటికి చెప్పచ్చా? తప్పు కదా.
చెప్పకూడదు అభి.
శశి లేకపోతే నేను బ్రతకలేనని చెప్పాలి.
తప్పు చేశానని ఇప్పుడే తెలిసింది నాకు. ఓకే, ఎలాగో షోలో చూస్తారుగా,
ఏ మా తమ్ముడు అలాంటి వాడు కాదు. శ్రావణ్ శ్రావణ్ పర్వాలేదు, మనం అలాగే చెయ్యాలి.
ప్రోమో కూడా వస్తుంది.
మనం ఏమంటే కంటెంట్ ఇస్తున్నాం, content
Content they paid no,
rating పెంచుతున్నాం.
ఇస్తున్నాం. They paid no, they paid.
they paid no.
కాదు మంజు, ఆ పల్లకిలో పెళ్లి కూతురు అంటే అది ఎవరు, మన అదితిది కదా, నువ్వు కూర్చున్నావేంటి?
నా పెళ్లిలో నాకు ఛాన్స్ దొరకలేదు కదా ఆ ఆశ.
What is this, what is this Nirupam గారు?
Actually యాక్చువల్లీ మా అత్త ఏంటంటే ఆ రోజు పల్లకిలో ఎక్కుదామని కాలు ఇలా పెట్టబోయింది. మా పెద్దనాన్న ఫోన్ చేసి, అమ్మా ఝాన్సీ వికాస్ జంప్, వికాస్ జంప్ అనేసరికి ఇలా తీసుకు.
పెళ్లి క్యాన్సిల్. ఓహో, ఈ సీరియల్ గురించే చెప్తున్నారు,
అవును అవును, నాకు సీరియల్లో పెళ్లి కాలేదు కదా. నెక్స్ట్ నేను అన్నయ్య నాకు కూడా పల్లకి కావాలి అన్నయ్య నా
అందుకని
అలాగే అమ్మా, నీకు
పెళ్ళికి.
ఇంతకన్నా పెద్ద పల్లకి తెప్పించండి.
కూడా పెళ్లి కొడుకుని చూస్తాము, నీకు కూడా పెళ్లి చేసేస్తాం మేము. మేము యాక్చువల్లీ నా కథ ప్రకారం అయితే పక్కింట్లోకి నేను నిరుపంని తీసుకొచ్చి మీ ఇద్దరికి పెళ్లి చేయాలని నా కథ.
ఆగండి,
మరి ఎప్పుడు
ఛానల్ వాళ్ళ కదా.
ఛానల్కి చెప్దాం మీకు.
ఛానల్ వాళ్ళ కథ వేరే నడుపుతున్నారు. ఏదో రోజు వస్తుంది అది, మళ్ళీ వచ్చి నీ పెళ్లి జరుగుతుంది.
ఓకే ఓకే, సో ఇది మా ఫన్ లోడెడ్ సెట్ అండి. మా సెట్లో మేము ఎప్పుడు నవ్వుతూ ఉంటాము.
వచ్చింది వచ్చింది పల్లె.
ఇక్కడ మా పిన్ని గారు అనమాట సీరియల్లో ఎలా రెడీ అయ్యారో చూడండి, చాలా బాగుంది. చాలా చక్కగా రెడీ అవుతారని మా అత్తమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటారు, హిట్లర్ గారి పెళ్ళాం దగ్గర నుంచి అనమాట.
అవును. క్యారెక్టర్ ఎలా ఉందో ఆ క్యారెక్టర్ ప్రకారంగా రెడీ అవ్వడం అలవాటు అయిపోయింది మాకు. మరి ఈ కాలపోళ్ళం కాదు కదా, ఏజ్ పరంగాను ఈ కాలపోళ్ళం కాదు, ఫీల్డ్ పరంగాను ఈ కాలపోళ్ళం కాదు. దగ్గర దగ్గర నేను వచ్చేప్పుడే నలభై ఐదు సంవత్సరాలు అయింది సినిమా ఇండస్ట్రీకి.
అవునా? ఓ సూపర్.
ఈ నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న ఎక్స్పీరియన్స్ ఇప్పటికీ మారలేదు మాకు. ఇంకా క్యారెక్టర్ అనేటప్పటికి ఈ క్యారెక్టర్ ఇలా ఉండాలి అని చెప్తే చాలు, ఆ విధంగా తయారయ్యి ఇంట్లోనే రెడీ అయ్యి వస్తూ ఉంటాను నేను.
సరే చెప్పండి, మా పల్లకి మా పల్లకి టీం ఏమనిపించింది మీకు?
పల్లకి టీం చాలా బాగుంది, అందరూ బాగా కుదిరేరు. మంచి క్యా ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ చక్కటి ఆర్టిస్టులను సెలెక్ట్ చేసుకున్నారు. పల్లకీలో పెళ్లి కూతురు ఇంకా బాగుంది, అదే పెళ్లి కూతురు ఇంకా బాగుంది.
ఇక్కడే ఉందిగా. అదే
అసలు ఈ బొమ్మను పెళ్లి కూతురిని పల్లకీలో వచ్చేటప్పుడు చూడాలి, కళ్ళు
Thank you, thank you so much.
కదా, ఎంత బాగుంది ఆ షాట్ నిజంగా.
చాలవు, ఎంత బాగుందో. మనం చెప్పుకోవడం కాదు, మన పెళ్లి కూతురు గురించి చూసిన జనాలందరూ చూసి అందరూ చూసి చూసి చెప్పాలి ఎలా ఉంది పల్లకీలో వచ్చేటప్పుడు పెళ్లి కూతురు ఎలా ఉంది అనేది.
అందరూ చాలా పాజిటివ్ గానే చెప్తున్నారు
ఇప్పుడు పాతకాలం మనకి గుర్తొచ్చింది, ఇప్పుడు ఆ పల్లకి ఎక్కి పెళ్లి కూతురు ఇంటికి రావడం.
కదా. నాకు కూడా ఒక క్షణం అలా అయ్యో నేను మిస్ అయ్యానే అనిపించింది.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఈ పల్లకీలో పెళ్లి కూతురు ద్వారా మీ బ్యానర్ ద్వారా నేను మళ్ళీ మా మా ఛానల్లో అడుగు పెడుతున్నా, అది చాలా సంతోషంగా ఉంది నాకు.
Okay okay, thank you, thank you very much.
అది.
సో చూసారా మా చాటింగ్, కాన్వర్జేషన్స్, నవ్వులు, ఎవ్రీథింగ్ ఇలా నడుస్తూనే ఉంటుంది అనమాట షార్ట్ గ్యాప్స్లో. దానికి ఎండ్ అంటూ ఉండదు. I think మీరు అందరూ చూశారు, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా పల్లకీలో ఈ పల్లకీ పెళ్ళి ఎలా ఉండింది, ఎంత గ్రాండియర్గా జరిగింది, మీ అందరికీ ఎంత నచ్చింది, ఇవన్నీ కూడా నాకు కమెంట్స్లో చెప్పండి. Keep supporting us, keep loving us, do subscribe to Manjula Nirupam. Love you all.